Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
వైసీపీకి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకున్న విజయసాయిరెడ్డి ఇప్పుడు షర్మిలని కలవడం కాస్త చర్చనీయాంశంగా కూడా మారింది సార్. నిన్న కలిసి ఏకంగా 3 గంటల పాటు వీళ్ళిద్దరూ చర్చించుకున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు విజయసాయిరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని, లేకుంటే షర్మిలకు అడ్వైజర్ గా ఉండబోతున్నారని కూడా కథనాలు వెలువడుతున్నాయి సార్. మరి ఈ చర్చ దేనికి, అంటే ఎందుకు మీట్ అయ్యారు వీళ్ళిద్దరు, మీరేం చెప్తారు సార్?
నిన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే షర్మిల హైదరాబాద్లో షర్మిల ఇంట్లో విజయసాయిరెడ్డి ఉన్నాడని, దాదాపు 3 గంటలు ఉన్నాడని, అక్కడే లంచ్ కూడా చేశాడని ఈ వార్తలు వైరల్ అవుతుంది. దీన్ని ఇద్దరు కూడా ఖండించలేదు, కన్ఫర్మ్ కూడా చేయలేదు. ఇప్పుడు ఏంటంటే సంచలనం గత కొంతకాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విజయసాయిరెడ్డి సంచలనం క్రియేట్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన రాజకీయాలను తప్పుకుంటాడని ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే ఆయన చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఢిల్లీలో జగన్ తరపున గత 9 ఏళ్ళుగా ఆయన అనేక కార్యక్రమాలు చక్కబెడుతున్నాడు. రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఈవెన్ పార్లమెంటరీ కమిటీలలో కూడా అనేక కమిటీలు ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిరంతరం ఇటు మోడీతో కానీ అమిత్ షాతో కానీ చాలా సన్నిహితంగా ఉంటాడు. సో రెండోది బాగా తెలివైన వ్యక్తి, చార్టెడ్ అకౌంటెంట్గా 40 ఏళ్ల అనుభవం ఉంది ఆయనకి. వైఎస్ రాజారెడ్డి కాలం నుంచి కూడా వైఎస్ ఫ్యామిలీకి ఆయన చార్టెడ్ అకౌంటెంట్గా ఉన్నాడు. ఒక నమ్మకమైన వ్యక్తిగా వాళ్ళ దీంట్లో ఉంటే జగన్ ఇలాంటి వ్యక్తి మనకు ఢిల్లీలో ఉంటే లైజనింగ్కి పనికొస్తారు. ఎందుకంటే ఢిల్లీలో లాంగ్వేజెస్ వచ్చి ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, రకరకాల వాళ్ళ మినిస్ట్రీలతో డీల్ చేయాలి. ఈ విషయాలన్నీ తెలియాలంటే గవర్నెన్స్ ఎలా ఉంటుంది, ఏ లూప్ హోల్స్ ఉంటాయి, ఇవన్నీ తెలియాలి. దీంతోపాటు లాయల్టీ ఇంపార్టెంట్, మనకి నమ్మకంగా ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి జగన్ ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు. అందుకని ఆయన డైరెక్ట్గా ఎన్నికల్లో ఎప్పుడు గెలవలేదు, నిలబడింది కూడా తక్కువే, నిలబడినా గెలవలేదు. అందుకని అతను రాజ్యసభకు పంపించి అతన్ని అక్కడ పార్లమెంటరీ పార్టీకి ఆయన్ని ఇన్ఛార్జిగా పెట్టి ఆయనకి ఒక దశలో ఆయనే రైట్ హ్యాండ్ లాగా జగన్కున్నాడు. దాని తర్వాత సజ్జల యాక్టివ్ అయ్యే కొద్దీ ఈయన రోల్ తగ్గుతూ వచ్చింది. తర్వాత కొంత గ్యాప్ జగన్కి ఈయనకి మధ్య కూడా కొంత గ్యాప్ వచ్చింది.
ఓకే.
ఆ మధ్యకాలంలో ఈయన తెలుగుదేశంలోకి వెళ్తాడు, చంద్రబాబుతో క్లోజ్గా మాట్లాడుతున్నాడు, బాలకృష్ణతో క్లోజ్గా మాట్లాడుతున్నాడు, వాళ్ళని విమర్శించడం తగ్గించేశాడు. ఇవన్నీ కూడా వార్తలు వచ్చాయి. కొంతకాలం గ్యాప్ తర్వాత మళ్ళీ ఆయన్ని యాక్టివ్ చేశాడు జగన్. సో అలాగా ఓడిపోయిన తర్వాత కూడా జగన్కి గట్టిగా అంటిపెట్టుకుని ఉన్నాడు. అయితే ఈ లోపల కూటమి కానీ కూటమి మీడియా కానీ ఆయన పెద్ద ఎత్తున అటాక్ చేయడం ప్రారంభించాయి. చివరికి ఆయన జీవితంలో ఎప్పుడూ లేని విధంగా ఆయన్ని శాంతి అని తన కూతురు వయసున్న ఒక ఎంప్లాయ్, ఆమె ఆఫీసర్తో ఆయనకి లింక్ పెట్టి ఆమె ద్వారా తను ఒక బిడ్డను కన్నాడట్టుగా వీళ్ళు ఆమె హస్బెండ్ ద్వారానే బయట తెప్పించారు. దాంతో ఆయన కూడా చాలా డిస్టర్బ్ అయినట్టు తెలుస్తుంది. ఎప్పుడూ లేదు ఈ స్థాయిలో నన్ను ఇది చేస్తున్నారని. తర్వాత ఆయన కాకినాడ ఫోర్ట్ ని బలవంతంగా రాయించుకున్నారని చెప్పి విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి కొడుకు ఈయన కలిసి అరవిందో రియల్టర్లు వీళ్ళ అల్లుడు బ్రదర్ అవుతారు, వాళ్ళకి చేయించినట్టుగా వియంకులకి. సో దాంట్లో ఆయన ఆల్రెడీ సిఐడి కేసు ఉంది, ఈడీ కూడా ఎంటర్ అయింది, ఈడీ కూడా ఆయన విచారించింది. ఆల్రెడీ ఈయన అక్రమాస్తుల, జగన్ అక్రమాస్తుల కేసుల్లో కూడా A2గా ఉంటున్నాడు. సో అంటే ఒకవైపు కేసులు ఉంటూనే ఒకవైపు తెలుగుదేశం మీడియా ఆయన్ని హంట్ చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఈయనకి అసలు పడదు. సో ఆ రకంగా మీడియా టార్గెట్ చేసింది, ఇటు ఈనాడు కూడా ఆయన్ని గట్టిగానే టార్గెట్ చేసింది. వీటన్నిటి నుంచి ఆయన విరక్తి చెందాడా, లేకపోతే జగన్ వైపున్న తప్పులు జగన్ మనం కరెక్ట్ చేయలేము, ఇంకా ఈ పాలిటిక్స్లో ఉండడం వల్ల మనకి ఫ్యూచర్ ఏమి ఉండదు అని నమ్మాడా? ఎందుకంటే 2023 28 వరకు కూడా ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఉంది.
ఓకే.
సో ఏమనుకున్నాడో తెలియదు, ఆయన బయటకు వచ్చాడు. ఇంకొక టాక్ ఏంటంటే జగనే ఆయన్ని రిజైన్ చేయించాడు, మిగతా వాళ్ళని కూడా రిజైన్ చేయించే అవకాశం ఉంది. ఎందుకంటే మోడీకి ఇప్పుడు ఈయన రిజైన్ చేసిన తర్వాత మామూలుగా అయితే తెలుగుదేశానికి రావాలి రాజ్యసభ, కానీ మోడీ అడ్డుపడి దాన్ని బీజేపీకి తీసుకెళ్తున్నట్టుగా అర్థమైంది. ఆల్రెడీ ముగ్గురు రిజైన్ చేశారు వైసీపీ వాళ్ళు, ముగ్గురులో 2 తెలుగుదేశానికి పోతే ఒకటి బీజేపీకి పోయింది, are Krishnaiah seat.
okay.
So అలాగా ఇప్పుడు ఇది కూడా బీజేపీకి అకౌంట్లో పోతుంది. ఇది జగనే ప్లాన్ చేసి ఈయన్ని రాజకీయాల్లో లేకుండా ప్రైవేట్గా వాడదామని డిసైడ్ చేశాడు. జగన్ తరపున ఇతను పనిచేయబోతున్నాడు, బీజేపీకి జగన్ మధ్యలో ఉంటాడు, రాజకీయాల్లో ఉండడు కానీ ఇండైరెక్ట్గా అదే పని చేస్తుంటాడు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈయన షర్మిలని పోయి కలిశాడు. షర్మిలని కలవడం అనేది ఇప్పుడు సంచలనంగా ఉంది. ఎందుకంటే షర్మిల జగన్ ఎంత తిట్టిందో విజయసాయిరెడ్డిని కూడా అంతే తిట్టింది. ఆ మధ్య కూడా షర్మిలకి జగన్కి మధ్య గొడవ వచ్చినప్పుడు, సరస్వతి పవర్ ప్లాంట్కి సంబంధించిన ఆస్తుల వివాదం వచ్చినప్పుడు కూడా ఆయన దానికి ఆడిటర్గా ఉంటున్న విజయసాయిరెడ్డి కూడా మాట్లాడాడు. అది షర్మిల ఆస్తి కాదు జగన్ది, జగన్ వైపు నుంచి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పుడు ఈమె కూడా గట్టిగానే ఆయన్ని తీవ్రంగా మాట్లాడింది. అట్లాగే వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో కూడా షర్మిల విజయసాయిరెడ్డిని టార్గెట్ చేసింది. విజయసాయిరెడ్డి గుండెపోటుతో చనిపోవడాన్ని ఫస్ట్ చెప్పింది విజయసాయిరెడ్డి అని షర్మిల కూడా గట్టిగానే విమర్శించింది. అయితే ఈయన బయటకు వచ్చిన తర్వాత జగన్ ఎక్కడ విమర్శించలేదు. పైగా జగన్ బాగుండాలని కోరుకుంటున్నాను, నాలాంటి వాళ్ళు 1000 మంది పోయినా జగన్కి నష్టం లేదు, ఆ ఫ్యామిలీకి నేను రుణపడి ఉన్నాను, నాకు భారతీ రెడ్డి ఎంతో చేసింది, ఆమెకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, ఇవన్నీ కూడా చెప్పాడు ఆయన. అయితే ఆయన్ని మరి ఎవరు అడిగారా లేకపోతే ఆయనే చెప్పాడా తెలియదు కానీ వివేకానంద రెడ్డికి గుండెపోటు వచ్చినట్టుగా నాకు చెప్పింది అవినాష్ రెడ్డి రైట్ హ్యాండే అనేది ఆయన చెప్పాడు. అది ఒక సంచలనం కలిగించింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆరోపణలన్నీ కూడా అవినాష్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. అవినాష్ రెడ్డి A8గా, A7 వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, ఈయన A8గా ఉన్నాడు.
ఓకే.
సో అవినాష్ రెడ్డి ఏమన్నాడంటే, నాకు వివేకానంద రెడ్డి పెద్ద బావమరిది శివప్రకాష్ రెడ్డి గుండెపోటు అని చెప్పాడు, నేను అదే నమ్మి అందరికీ చెప్పానని ఆయన అన్నాడు. కానీ ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, విజయసాయిరెడ్డి శివప్రకాష్ రెడ్డి మీద చెప్పట్లేదు, అవినాష్ రెడ్డి పక్కన ఉన్న వ్యక్తి, అవినాష్ రెడ్డికి నేను ఫోన్ చేశాను ఏం జరిగిందని, అవినాష్ రెడ్డి పక్కన ఉన్న వ్యక్తి నాకు ఇది చెప్పాడని చెప్తున్నాడు.
ఓకే.
సో అంటే ఒక రకంగా అవినాష్ రెడ్డికి ఈయన ఫోన్ చేస్తే పక్కన వాడు చెప్పాడంటే నా అవినాష్ రెడ్డి చెప్పినట్టే కదా లెక్క అన్నట్టుగా వస్తుంది. ఈ నేపథ్యంలో ఈయన జగన్కి ఆగర్భ శత్రువులాగా ఉంటున్న షర్మిల ఇంటికి ఎందుకు వెళ్ళాడు అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. మేబీ షర్మిలతో జగన్కి రాజీ కుదుర్చడానికి వెళ్ళాడా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా? ఎందుకంటే ఒక పక్క ఆస్తులకు సంబంధించి జగన్ ఫ్యామిలీ పెద్దలను కూడా కలిశాడు, రాజీ కుదుర్చుకుందామన్న ఆలోచనలో జగన్ ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. కానీ ఆమె అంత ఈజీగా సరెండర్ అయ్యేట్టుగా కనిపించలేదు. ఎందుకంటే ఆమె చాలా మొండిఘటమని వాళ్ళ అమ్మాయి చాలాసార్లు చెప్పినట్టుగా కొంతమంది చెప్పారు మన గతంలో కూడా. సో అది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే జగన్కి యాంటీగా ఉండి ఈమెతో కుమ్మక్కవుతున్నాడా, ఈమెతో కలిసి ఈమెకు ఒక అడ్వైజర్గా ఉండబోతున్నాడా? ఎందుకంటే జగన్ కుటుంబంలో అన్నీ కూడా విజయసాయి రెడ్డికి తెలిసినట్టు ఎవరికి తెలియదు. మరి అట్లాంటి వ్యక్తి జగన్కి యాంటీగా మారితే జగన్కి అన్ని రకాలుగా నష్టం. కేసుల్లో రేపు అప్రూవర్గా మారినప్పుడు కేసుల్లో జగన్కి శిక్ష పడే అవకాశం ఉంది అప్రూవర్గా మారితే. అట్లాగే ఈయన లోటుపాట్లన్నీ కూడా ఆయనకు తెలుసు. అలాగా ఏమన్నా అప్రూవర్గా మారుతున్నాడా, అప్రూవర్గా ఎందుకు మారుతాడా అనుకున్నప్పుడు ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి బయటికి రావాలంటే అప్రూవర్గా మారితే కేసులు ఉండకపోవచ్చు. మనం వివేకానంద రెడ్డిలో అప్రూవర్గా మారిన దస్తగిరి విషయం చూసాం. అతను నిందితుడి నుంచి సాక్షిగా మార్చేసింది కోర్టు. కాబట్టి ఇప్పుడు రేపొద్దున ఇతను కూడా అలా జరగచ్చు. అదేమన్నా ఉందా? లేదు కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమితో కూడా.